ఆడలేని బ్యాట్ ఏమిటి? అకో భోజనంలో పనికిరాని రసం ఏమిటి? ఓ, ఇదేంది క్వశ్చన్ వెరైటీగా ఉంది. Hello guys, welcome to Om Thoughts YouTube channel. మొదటి ప్రశ్న వచ్చేసి, ఆడలేని బ్యాట్ ఏమిటి? ఆలోచించండి ఒకసారి మీరు. ఆడలేని బ్యాట్. ఆన్సర్ is దోమల బ్యాట్. ఎలా ఉంది ఆన్సర్? అట్లుంటుంది మరి. సెకండ్ క్వశ్చన్, భోజనంలో పనికిరాని రసం ఏంటిది? నన్ను అడిగితే నేనేం చెప్తానంటే పాదరసం అని చెప్తాను. వైద్యులు ఆపరేషన్ చేస్తున్నప్పుడు ముఖానికి గుడ్డ ఎందుకు కట్టుకుంటారు? ఎవరు చేశారో తెలియకూడదని. ఫోర్త్ క్వశ్చన్, డబ్బులు ఉండని బ్యాంకు. ఫిఫ్త్ క్వశ్చన్, పగలు కూడా కనబడే నైట్ ఏమిటి? పగలు కూడా కనబడే నైటా? నన్ను అడిగితే నేను గ్రానైట్ అని చెప్తాను. ఒకవేళ ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ కొంచెం హాస్యపదంగా ఉంటే ప్లీజ్ కామెంట్లో పెట్టండి.